Telugu Titans కి అండ్ U Mumbaకి మధ్య జరిగిన మ్యాచ్లో Titans team eight points difference తో మ్యాచ్ విన్ అయింది. ఈ విన్ టైటాన్స్ టీమ్ కి చాలా స్పెషల్, ఎందుకంటే ఇది వైజాగ్ లో లాస్ట్ మ్యాచ్ అండ్ ఇది ఒక hattrick victory. Titans team last three matches చూసుకుంటే Jaipur Pink Panthers, Bengal Warriors and U Mumbaకి against గా ఆడారు. అండ్ ఈ త్రీ మ్యాచెస్ లో టైటాన్స్ టీమ్ విన్ అయింది. ఈ విన్ తో టైటాన్స్ టీమ్ పాయింట్స్ టేబుల్ లో థర్డ్ పొజిషన్ కి వెళ్ళింది. Two thousand sixteen and two thousand eighteen తర్వాత టైటాన్స్ టీం మళ్ళీ ఈ సీజన్ లో ఫస్ట్ ఫైవ్ మ్యాచెస్ లో త్రీ మ్యాచెస్ విన్ అయింది. మ్యాచ్ డీటెయిల్స్ లోకి వెళ్తే ముందుగా టైటాన్స్ టీం టాస్ గెలిచి యూముంబాని ఫస్ట్ రైడ్ కి ఇన్వైట్ చేసింది. U Mumba main raider అయిన Ajit Chouhan ఈ మ్యాచ్ లో ఆడలేదు. లాస్ట్ మ్యాచ్ లో తనకి ఇంజురీ కన్సర్న్ ఉంది, అందువల్ల అయితే ఈ మ్యాచ్ ఆడలేదు. ఇది టైటాన్స్ టీం కి చాలా ప్లస్ అయింది. భరత్ హుడా టైటాన్స్ టీం నుండి ఫస్ట్ రైడ్ చేసి ఫస్ట్ రైడ్ లోనే టూ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఫస్ట్ హాఫ్ లో భరత్ హుడా రైట్ కార్నర్ లో ఉన్న రింకు శర్మని టార్గెట్ చేసి పాయింట్స్ స్కోర్ చేశాడు. ఫస్ట్ హాఫ్ లోనే సూపర్ టెన్ కంప్లీట్ చేశాడు. ఓవరాల్ గా భరత్ సిక్స్టీన్ రైడ్స్ చేసి ట్వెల్వ్ రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు అండ్ ఒక ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. Titans team five and half minutes లోనే U Mumba team ని ఆల్అౌట్ చేశారు. ఈ సీజన్ లో చూసుకుంటే ఇది second fastest all out. Fourteen minutes లోనే సెకండ్ టైం ఆల్అౌట్ చేశారు. ఈ ఆల్అౌట్స్ వల్ల అయితే టైటాన్స్ టీం కంప్లీట్ గా యూముంబాని డామినేట్ చేసింది. ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయ్యే టైంకి Titans team twenty seven points score చేసింది. U Mumba చూసుకుంటే కేవలం లెవెన్ పాయింట్స్ స్కోర్ చేసింది. టైటాన్స్ టీం సిక్స్టీన్ పాయింట్స్ లీడ్ లో ఉంది. కెప్టెన్ విజయ్ మాలిక్ ఈ మ్యాచ్ లో ఫోర్టీన్ రైడ్స్ చేసి ఫైవ్ రైడ్ పాయింట్స్ మాత్రమే స్కోర్ చేశాడు. ఆల్రెడీ టైటాన్స్ టీం లీడ్ లో ఉండడంతో తను ఎక్కువగా ఎంటీ రైడ్స్ చేశాడు. ఇంకో రైడర్ గా ఉన్న Chetan Sahu నైన్ రైడ్స్ లో టూ రైడ్ పాయింట్స్ మాత్రమే స్కోర్ చేశాడు. బట్ తను ఫోర్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఒక సూపర్ ట్యాకిల్ ఉంది. సర్ప్రైజింగ్లీ టైటాన్స్ Defenders కన్నా చేతన్ సాహుయే ఎక్కువ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. సబ్స్టిట్యూట్ గా ఆశిష్ నర్వాల్ వచ్చి ఆల్అౌట్ నుండి కాపాడాడు. తను U Mumba captain అయిన సునీల్ కుమార్ ని అవుట్ చేయడంతో టైటాన్స్ టీం ఆల్అౌట్ నుండి సేవ్ అయింది. వైస్ కెప్టెన్ అయిన శోభన్ షిండే ఈ మ్యాచ్ లో ఒక్క పాయింట్ కూడా స్కోర్ చేయలేదు. ఈ మ్యాచ్ లో తను త్రీ ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు. లెఫ్ట్ కార్నర్ లో ఉన్న Ankit four tackle points attempt చేసి ఒక్క ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. అభిదుహాన్ ఫైవ్ ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి త్రీ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఒక సూపర్ ట్యాకిల్ ఉంది. Ajit Pawar four tackles attempt చేసి త్రీ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఒక సూపర్ ట్యాకిల్ ఉంది. U Mumba team రైడింగ్ లో అండ్ డిఫెండింగ్ లో కంప్లీట్ గా ఫెయిల్ అయింది. Ajit Chouhan లేకపోవడం వల్ల U Mumba team రైడింగ్ లో చాలా వెనకపడింది. U Mumba players చాలా సార్లు ఎండ్ లైన్ ని క్రాస్ చేశారు. దీనివల్ల టైటాన్స్ టీమ్ కి ఎక్స్ట్రా పాయింట్స్ వచ్చాయి. ఈ మ్యాచ్ లో టోటల్ గా టైటాన్స్ టీమ్ కి సెవెన్ ఎక్స్ట్రా పాయింట్స్ అయితే వచ్చాయి. U Mumba రైడింగ్ చూసుకుంటే Sandeep seven points and Satish Kannan six points score చేశారు. జాఫర్ దినేష్ సెకండ్ హాఫ్ లో సబ్స్టిట్యూట్ గా తీసుకొచ్చారు. తను చాలా క్విక్ గా పాయింట్స్ స్కోర్ చేశాడు. కేవలం ఎయిట్ రైడ్స్ లోనే సెవెన్ రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు. తన స్టార్టింగ్ సెవెన్ లో ఉండి ఉంటే యూముంబాకి హెల్ప్ అయ్యేది, బట్ లేట్ గా తీసుకొచ్చారు. ముందు మ్యాచెస్ లో బాగా పర్ఫామ్ చేసిన లోకేష్ ఈ మ్యాచ్ లో ఫెయిల్ అయ్యాడు. తను ఒక్క ట్యాకిల్ పాయింట్ కూడా స్కోర్ చేయలేదు. Captain Sunil Kumar seven tackles attempt చేసి సిక్స్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఒక సూపర్ ట్యాకిల్ ఉంది. తను లాస్ట్ టెన్ మినిట్స్ లో ఎక్కువగా ట్యాకిల్స్ చేశాడు. బట్ అప్పటికే మ్యాచ్ టైటాన్స్ టీం వైపు వెళ్ళిపోయింది. సునీల్ కుమార్ ఈ మ్యాచ్ లో సిక్స్ పాయింట్స్ స్కోర్ చేయడం ద్వారా four hundred tackle points mile stone ని రీచ్ అయ్యాడు. లాస్ట్ టెన్ మినిట్స్ లో U Mumba team comeback చేసింది. Titans team last ten minutes లో కేవలం సిక్స్ పాయింట్స్ స్కోర్ చేసింది. అదే U Mumba team చూసుకుంటే సిక్స్టీన్ పాయింట్స్ స్కోర్ చేసింది. విజయ్ మాలిక్ కి అండ్ U Mumba player అయిన సతీష్ కి మధ్య కుస్తీ జరిగింది. విజయ్ మాలిక్ రైడ్ కి వెళ్ళాడు. U Mumba టీంలో సతీష్ ఒకడే ఉన్నాడు.
సతీష్ అయితే విజయ్ మాలిక్ని పుష్ చేస్తున్నాడు. And Vijay Malik time kill చేయడానికి వెనక్కి వెళ్ళడం లేదు. ఈ మూమెంట్లో ఈ టూ ప్లేయర్స్కి మధ్య కుస్తీ అయితే జరిగింది. మరి మీకు ఏ ప్లేయర్ పర్ఫార్మెన్స్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. టైటాన్స్ టీమ్ నెక్స్ట్ మ్యాచ్ పూణేతో ఉంది. ఆ మ్యాచ్ ప్రివ్యూ కోసం మన ఛానల్ని చెక్ చేయండి.